తెలుగు సినీ కళాకారులు ఎంతో ప్రతిష్టాత్మకంగా భావించే పురస్కారం నంది అవార్డు. కేంద్ర ప్రభుత్వం ఇచ్చే నేషనల్ అవార్డు తర్వాత సినిమా రంగంలోని ప్రతి ఒక్కరూ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే ఈ అవార్డుని ఎంతో గౌరవంగా భావిస్తుంటారు. కళాకారులకిచ్చే నంది అవార్డుల విషయంలో తెలంగాణ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఇక నుంచి నంది అవార్డులను గద్దర్ అవార్డులుగా పేరు మారుస్తూ ప్రదానం చేయనున్నట్లు ప్రకటించింది.
సివిల్ సర్వీసెస్ స్టూడెంట్స్ కి first and best choice KSG institute for IAS.
కళాకారులకిచ్చే నంది అవార్డు విషయంలో తెలంగాణ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. తెలంగాణలో నంది అవార్డులను ఇక నుంచి గద్దర్ అవార్డు పేరుతో ఇస్తామంటూ cm revanth reddy ప్రకటించారు. జనవరి 31 గద్దర్ జయంతి సందర్భంగా రవీంద్ర భారతిలో జరిగిన కార్యక్రమానికి హాజరైన revanth reddy స్వయంగా ప్రకటించారు. ఇకపై గద్దరన్న పేరిట అవార్డులు ఇస్తామని, అర్హులైన కవులు, కళాకారులు, సినీ ప్రముఖులకు ఈ అవార్డులు ఇస్తామని, వచ్చే ఏడాది గద్దరన్న జయంతి నుంచి ఈ అవార్డుల ప్రదానం ఉంటుందని తెలిపారు. త్వరలోనే జీవో రిలీజ్ చేయనున్నట్లు ఆయన ప్రకటించారు.
చాలా విషయాలు ప్రస్తావిస్తూ గత ప్రభుత్వంలో నంది అవార్డులు ఉండేటివి, మీరు పునరుద్ధరిస్తే బాగుంటుంది అని చెప్పి సినీ ప్రముఖులందరూ నన్ను అడుగుతూ వాళ్ళకు ఒక మాట చెప్పిన, నంది అవార్డులు కాదయా, ఖచ్చితంగా మా ప్రభుత్వం అవార్డులు ఇస్తుంది, ఆ అవార్డుల పేరు గద్దర్ అవార్డులు ఉంటాయని చెప్పిన. తెలంగాణ రాష్ట్రంలో కవులకు, కళాకారులకు, సినీ ప్రముఖులకు రాష్ట్ర ప్రభుత్వం తరఫున అధికారికంగా ఇచ్చే అవార్డులకు gaddar awards అనే పేరు పెట్టి గద్దరన్నను గౌరవించుకుందామని చెప్పి ఈ వేదిక మీద నుంచి చెప్తున్నా. ఇదే శాసనం.
అయితే గతంలో రెండు తెలుగు రాష్ట్రాలు విడిపోయిన తర్వాత ఈ అవార్డుల పురస్కారం నిలిచిపోయింది. ఇక 2017 నంది అవార్డులు ఇవ్వడం ఆపేశారు. అప్పటి నుంచి నిలిచిపోయిన నంది పురస్కారాన్ని మళ్లీ మొదలు పెట్టాలని ఇండస్ట్రీలోని పలువురు ప్రముఖులు రెండు ప్రభుత్వాలని కోరుతూనే వచ్చారు. అయితే ఈ నంది అవార్డులు ప్రకటించడం విషయంలో ప్రభుత్వాల దగ్గర ఓ సందేహం మొదలైంది. రెండు రాష్ట్రాలు ఒకటిగా ఉన్నప్పుడు నంది పేరుతో ఇచ్చిన అవార్డులను ఇప్పుడు ఏ పేరుతో ఇవ్వాలని డౌట్ ఉండేది. గత తెలంగాణ ప్రభుత్వం సింహ అవార్డులతో ఇస్తామంటూ అప్పట్లో ఓ స్టేట్మెంట్ ఇచ్చింది. కానీ అది కార్యరూపం దాల్చలేదు. ఇప్పుడు కొత్తగా వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం గద్దర్ అవార్డుల పేరుతో తెరపైకి తీసుకొచ్చింది.